సో మొత్తానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రైతుల పట్ల ఎలాంటి ఇష్యూ లేదు, కావాలనే రైతులు ఇష్యూ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. పార్టీ పరంగా ఏమైనా ఇష్యూ జరుగుతుందా మీరు, లేదంటే ఏ విధంగా చూస్తారు దీన్ని?
ఇప్పుడు యూరియా బస్తాల కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా నాటకాలు చేస్తున్నారు మంత్రులు అంటారు. మేమేమంటున్నాం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులే. రైతులు అన్నాడు యూరియా బుక్కడానికి నోట్లో బుక్కేది కాదు, పొలాన్ని చల్లేది. ఆ కడుపు పొలాన్ని చల్లితేనే మా కడుపు నిండుతుంది. కానీ అనుముల రేవంత్ రెడ్డి అనే దుర్మార్గుడు ఓటేసినాక ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్లయిందంటే అడుక్కునే పరిస్థితి అయిపోయింది. రైతు బంధు కోసం, రైతు భరోసా కోసం అడుక్కోవడమే, రుణమాఫీ కోసం అడుక్కోవడమే. కాలువ నీళ్ళు ఇవాళ సెప్టెంబర్ పదకొండో తారీఖు ఇవాళ ఇచ్చిర్రు. దేనికి ఇచ్చినట్టు? కాళేశ్వరం కూలిపోయింది అన్న దానికి కాలువ నీళ్ళు ఎందుకు వచ్చినట్టు? మేము ఏమడుగుతున్నా అంటే అనుముల రేవంత్ రెడ్డి ఓటేసిన పాపానికి రైతుల పరిస్థితి ఇలా భవతి భిక్షాందేవి లెక్క యూరియా భిక్షాందేవి అనే అయిపోయిన పరిస్థితి. అరవై ఇవాళకి మూడు నాలుగు రోజుల నుంచి నిన్న ఇయ్యాలంటే చల్లబడింది. మూడు రోజుల నుంచి ఎండకి ముసోళ్ళు పిల్లలు అందరూ వచ్చి ఈ పిఎస్సిఎస్ మీద కూర్చుంటే పోలీసులను పెడతారు. ఏమైనా వీళ్ళు రౌడీలా, దుర్మార్గులా, లేకపోతే ఏమైనా పిట్ పాకెట్ గాళ్ళ? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యాభై లక్షలు దొరికిన దొంగ, ఆయన పైన కూర్చోనేమో యూరియా కొరత లేదు, యూరియా అడిగే రైతులే కాదు, యూరియా చేసేటోళ్ళు ఇబ్బంది లేదు. కేసీఆర్ గారు పదిసార్లు తిట్టిండు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే పరిస్థితి జనం అందరూ అడుగురి రోడ్ల మీద రాలే. జనం రోడ్ల మీదకి ఏమొచ్చింటే ఓట్ల కళ్ళాలు వచ్చినాయి, మా ఒడ్లు కొనండి వచ్చారు, మా పైసలు పడాలని వచ్చింది. కానీ ఇంత దుర్మార్గ పరిపాలన జరగలేదు. అనుముల రేవంత్ రెడ్డికి ముఖ్యంగా ఒకటి చెప్తున్నాం, రెండు ఇరవై రెండు నెలల కాలంలో సర్పంచ్ ఎలక్షన్ పెట్టలేకపోయినాం. నిన్న కాక మొన్న ఏదో రైతు భరోసా ఇచ్చేసి సర్పంచ్ పోతారు. యూరియా దెబ్బ చూసి జనాలు ఓట్లేరు అనుకున్నాం. ఆడవాళ్ళు ఇక్కడికి ఇవాళ ఆడవాళ్ళు అందరూ కూలకు పోవాల్సిన పరిస్థితి. ఇవాళ రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు? ఏ పది చేలలోకో గడివిగడానికో ఇంకో పని బతుకు భరోసా ఉండేది, కానీ భరోసా లేదు, కరెంటు రావట్లేదు, కాలం నీళ్లు రావట్లేదు, రైతు భరోసా లేదు. ఇలా రాష్ట్రంలో దుర్మార్గ పాలన నడుస్తుంది. మాట్లాడితే కేసీఆర్ మొగోడు అయితే మాట్లాడుతూ, ఆ మొగోడి పరిపాలనలోనే రైతు బంధు వచ్చింది. మొగోడు మొగోడు అంటే రైతు బంధు వచ్చింది, రుణమాఫీ వచ్చింది, కాలువ నీళ్ళు వచ్చినాయి, ఆడపిల్ల పెళ్ళయింది. కానీ ఇలా రైతు చచ్చిపోయినా ఇలా రైతు బీమా రావట్లేదు.
రైతు రాజ్యమే మేము తీసుకొచ్చినాము, రైతులందరూ సుభిక్షంగా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతారు.
అవును, రైతు రాజ్యం అంటే మూడు లక్షల భూమి. ఇదే తుంగతుర్తి ప్రాంతంలో ఒకప్పుడు కక్షల కార్బనాలతో గోరీలు ఉండేవి, గొడవలతో గోరీలు కట్టుకున్నారు. కానీ ఇలా గోదావరి జలాలు తీసుకొచ్చింది కేసీఆర్ గారు. మూడు లక్షల రూపాయల భూమి ముప్పై లక్షల రూపాయలు చేసింది కేసీఆర్ గారు. ఇలా రాష్ట్రంలో ఇక హైవేలు నిర్మించి ఇలా రాష్ట్రంలో ఎక్కడ కూడా తుంగతుర్తి ప్రాంతం అంటే చిట్ట చివరి ప్రాంతం మనకి కాళేశ్వరం నుంచి మూడు వందల కిలోమీటర్ గోదావరి తీసుకొచ్చి మా కాళేశ్వరం కేసీఆర్ గారు. కానీ ఇలా రాష్ట్రంలో ఏం పరిస్థితి అంటే సర్పంచ్ ఎలక్షన్ కూడా పెట్టని పరిస్థితి ఇలా అనుమతి రేవంత్ రెడ్డికి ఉంది. మీరేం మాట్లాడినప్పుడల్లా కేసీఆర్ మొగుడు అయితే అసెంబ్లీకి రా, ఆయన అసెంబ్లీలో ఉన్నా ఇంట్లో ఉన్నా మా ఇల్లు మా జేబులో రైతు బంధు పైసలు పడ్డాయి, మా ఇళ్లలో యూరో బత్తాలు వచ్చినాయి, మాకు ఆడపిల్లల కళ్యాణ లక్ష్మి అయిపోయింది. ఎవరెక్కడ ఉన్నది కాదు, చేసే పంతనమే మొగోడు అవుతారు, చేయనని చాదగానోడు అవుతారు. ఈ అనుముల రేవంత్ రెడ్డి చాదగానోడు కాబట్టి ఇలా రైతుల పరిస్థితి ఉంది. ఒక ఒక లారీకి ఒక లారీ పెడుతున్నారు, ఏదో సినిమా పాత సినిమాలో ఉంటుంది మన కోర శ్రీనివాస కోని చూసి బోధినట్టు ఒక లారీని పెట్టి వెయ్యి మంది ఆడవాళ్ళతో మొగోళ్ళతో సహా రోడ్డు మీదకి ఎక్కిరు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? యూరియా గురించి అడిగితే కూడా పాకిస్తాన్తో యుద్ధం అంటాడు. మాకు పాకిస్తాన్తో యుద్ధం వద్దు, ఇంకోటితో వద్దు, మీతో మాకు సమస్య వద్దు, మాకు కావాల్సింది రైతు బంధుని రైతు భరోసా చేసి పదిహేను వేలు అన్నాం, పన్నెండు వేలు ఇచ్చినాం, రెండు సార్లు ఎగ్గొట్టాం, రెండు సార్లు కాలం ఎగ్గొట్టాం. ఇప్పుడు సెప్టెంబర్ పదో తారీఖు ఇచ్చినాం. ఇది ఉంటుందా పీకుతా కూడా తెలియదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక రైతు కాదు, కేసీఆర్ రైతు కాబట్టే మాకు రైతు బంధు ఇచ్చిండు, రైతులు రాజు చేసిండు. ఈ ఈయన ఇంకోసారి కాదు, ఇప్పుడు ఎలక్షన్ పెడితే సర్పంచ్ ఎలక్షన్ డిపాజిట్ రావు. అందుకే భయపడి పెట్టట్లేదు. ఈ రైతులకు ఒక భరోసా కావాలి. మీలాంటి మీలాంటి వచ్చే మీ అందరూ కూడా ఏంటంటే ప్రతి రైతు కాడ పెట్టండి, వీళ్ళు రైతులాగా ఆధారండి. మేమంటే మేము వేరే, మేము కూడా వ్యవసాయం చేస్తాం, మాకు కూడా మాకు కూడా భూములు ఉన్నాయి, మేము కూడా యూరియా పత్రం కోసం ఇదే నిల్చున్నాం. మీరు ప్రతి ఎవరి దగ్గర పెడితే గోస తప్పితే గుండెల బయలు రోదం తప్పితే ఏముండదు. ఎందుకంటే నిన్న ఇవాళ చల్లబడ్డది, మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఎండ కొట్టి నీళ్లు పోసేట్లేడు, నిప్పులు పోసేట్లేడు. ఆడ కనీసం పోలీసులను పెట్టి పహారా గాయడానికి ఏమన్నా బోర్డరా, ఏ పాకిస్తాన్ ఇండియా బోర్డరా, ఎందుకు వచ్చిర్రు, ఏం ఏం చేస్తుర్రు? మాట్లాడితే సోషల్ మీడియా పెడితే కేసులు, కూర్చోబెట్టుడు, నువ్వంటే కేసు, ఉచ్చబోస కేసు. ఈ పరిపాలనలో నీ ఏమడుగుతున్నావు? ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుతుర్రు, మహిళలు రానిబాకండి. సొసైటీలు ఉన్నాయి, ఇక్కడ ఎన్ని సొసైటీలు ఉన్నా ఆ సొసైటీలు గొప్ప చెప్పండి. టోకెన్లు ఇస్తాను, ఒక ఎకరానికి రెండు బత్తాలు వేసి ఒకటే బత్తా ఇచ్చిర్రు నిన్న మొన్న దాకా. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పాలోళ్ళు అన్నట్టు వాళ్ళ పార్టీ వాళ్ళు తప్పితే ప్రజలకు రావట్లేదు, రైతులు రావట్లేదు. నేను ఏమంటున్నా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డికి వీళ్ళందరూ రైతులే, నీకు ఖచ్చితంగా వీళ్ళని ఓటేసిరు, వీళ్ళు ఓటేసిన పాపానికి వీళ్ళని రైతుల్ని అడకదినోళ్ళు చేసినావు. కేసీఆర్ ఒక్కసారి ఓటేస్తే రైతు బంధు ఇచ్చిండు, కాలనీలు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, కాపాడుకుండు. దయచేసి వీళ్ళని ఇబ్బంది పెట్టాలని కోరుకుంటున్నాను.